సంత్ గురు రవిదాస్ గారు ఆ కాలంలోనే, అంటే దాదాపుగా గురునానక్ సమకాలీకులు అంటారు. గురు గ్రంథ్లో కూడా ఆయన గురించి కొన్ని సంఘటనలు, వివరాలు ఉన్నాయి. అప్పుడే ఆయన వివక్షాపూరితమైన సమాజంపై, వివక్షపై, అస్పృశ్యతపై ఆయన ఉద్యమించారు. ఉద్యమించి పీడిత అణగారిన సామాజిక వర్గాలను హక్కున చేర్చుకుని వారిని గౌరవంగా బ్రతికే ఒక ఆలోచన మార్గాన్ని, ఆచరణ మార్గాన్ని చూపిన మహనీయులు గురు సంత్ రవిదాస్జీ. ఇలాంటి మహనీయుల్ని ఖచ్చితంగా మనము ఆదర్శంగా తీసుకొని ప్రస్తుత సమాజంలో ఉన్న వివక్షను, అస్పృశ్యతను దూరం చేసే ప్రయత్నం చేయాలని చెప్పేసి నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. జై భీమ్, జై హింద్, మేరా భారత్ మహాన్. ఈరోజు మహనీయులు సంత్ గురు రవిదాస్ గారి జయంతి సందర్భంగా ప్రజాసంఘాల ఆధ్వర్యంలో సంత్ గురు రవిదాస్ గారి జయంతి చేస్తున్నాము. ఇలాంటి మహనీయుల్ని ఖచ్చితంగా మనం ఆదర్శంగా తీసుకొని మనం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రస్తుత పరిస్థితుల్లో భారతదేశంలో జరుగుతున్న పరిస్థితులు, అంటరాని వారిపై, అణగారిన సామాజిక వర్గాలపై జరుగుతున్న దాడులు మరియు వివక్షాపూరితమైన చర్యలపై ఇలాంటి మహనీయులు ఆ కాలంలోనే, అంటే దాదాపు ఆయన
Hallelujah.
Cut కర్ కట్ కర్.